నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు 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 గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముస్లిం మైనార్టీలంతా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండవ తేదీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అందరూ మొత్తం క్యాబినెట్ మినిస్టర్లంతా కలిసి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం కింద తొంభై కోట్ల రూపాయలు తొంభై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ విషయంలో మా తెలుగు మా తెలుగుదేశం మైనార్టీ నాయకులంతా హర్షించదగ్గ విషయమని అందరూ తెలుపుకుంటూ, ఇమాం మౌజన్లు అంటే చాలా మసీదులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు నమాజ్ అయితేనేమి, దాంతోపాటు పరిశుభ్రం పెట్టే దాంట్లో అయితే మౌజన్ పాత్ర చాలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా చాలా పేదవాళ్ళు. అటువంటి కుటుంబాలను మా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఆదుకోవడం చాలా హర్షించదగ్గ విషయం అని తెలుపు తెలుపుకుంటూ, ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాలాభిషేకం మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎమ్మిగనూరు జామియా మసీద్ కమిటీ సభ్యులు అధ్యక్షత వహిస్తూ సాబీర్ అన్న గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులందరూ సమావేశం ముఖ్య కారణం ఏమంటే, మన రాష్ట్ర కూటమి అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మొన్న తుమ్మలపల్లిలో జరిగినటువంటి కార్యక్రమంలో మైనార్టీల కోసం ఎంతో దృష్టి వహించి తొంభై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి మసీదులకు, ఇమాంలకు, మౌజన్లకు గౌరవ వేతనంగా ఇస్తూ మరి మైనార్టీల పక్షపాతిగా నిలబడి ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం మైనార్టీలు అందరం కలిసి పాలాభిషేకం చేస్తూ మరియు కృతజ్ఞతలు తెలుపుతూ మన ముఖ్యమంత్రి వర్యులు గారికి, మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ అన్న గారి ఫారూక్ సార్ గారికి, అలాగే మైనార్టీ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి, అలాగే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి, షేక్ అజీజుల్ గారికి, అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎమ్మిగనూరు నియోజకవర్గం జయనాగేశ్వర రెడ్డి గారి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు రాష్ట్రంలో మైనార్టీల కోసం మైటా మైనార్టీల పక్షపాతిగా ఏదైనా ప్రభుత్వం ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే. గతంలో మైనార్టీల కోసము సంక్షేమ పథకాలు ఇస్తూ, దుల్హన్ పథకం ఇస్తూ, అలాగే మైనార్టీల కోసం కడపలో హజ్ హౌస్ నిర్మిస్తూ, మైనార్టీల కోసం హజ్ యాత్రలో సబ్సిడీలు ఇస్తూ, అలాగే మైనార్టీల కోసం ఇళ్ల పట్టాలు, గృహాలు, అలాగే చెప్పుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ మైనార్టీల పక్షపాతిగా నిలబడినటువంటి నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారని. మరి రాబోయే కాలంలో ఎమ్మిగనూరు నియోజకవర్గం అయితేనేమి, రాష్ట్రంలో ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలందరము ఏకతాటిగా ఒక్కటే రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీకి మైనార్టీలు మేమందరము ఉండాము అని నిరూపిస్తూ ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి, అలాగే మన ఎమ్మిగనూరు మన కర్నూలు జిల్లాకు ఒక్కటే ముస్లిం మైనార్టీల మౌజన్ల గౌరవ వేతనం పద్నాలుగు కోట్ల రూపాయలు దాదాపుగా ఇవ్వడం జరిగింది. మరియు రాష్ట్ర మైనార్టీలందరూ ఈరోజు ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నారు. పాలాభిషేకం చేస్తున్న ఎమ్మిగనూరు నియోజకవర్గము అలాగే జామియా మసీద్ కమిటీ తరపున అని నేను ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. నా పేరు ముల్లా కలీముల్లా, పట్టణ ఉపాధ్యక్షులు.